హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. నేను వీడియోలో చూపించే విధంగా ఒక టూ శారీస్ అనేది తీసుకున్నానండి. ఇవి కలర్ పోయినవి, చినిగిపోయినాయి కనుక టూ శారీస్ తీసుకునేసి కట్ చేసి అవసరమే లేదండి, ఒక పీస్ అనేది మనం కట్ చేసుకోవాలి. రెండే రెండు నిమిషాల్లో ఈజీగా ఓల్డ్ శారీస్తో ఈ విధంగా చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగ వీడియోలో చూపించే విధంగా ఒక శారీని తీసుకునేసి నేను ఒక పీస్గా కట్ చేసుకున్నానండి. శారీస్ టూ శారీస్ను మనం కట్ చేసే అవసరమే లేదండి. మనకు ఈ ఒక్క పీస్ అనేది అవసరము కనుక మనం ఈ విధంగా వీడియోలో చూపించే విధంగా మనం కట్ చేసుకోవాలండి. నేను లెంత్ కూడా చూపిస్తాను. ఆ లెంత్ అనేది మనం తీసుకుంటే చాలండి, మరి ఎక్కువగా అవసరం లేదు. flower pillow అనేది ఈజీగా రెండే రెండు నిమిషాల్లో మనము చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో flower pillow అనేది మనము సోఫాలో మనం రెడీ చేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించినంత లెంత్ అనేది మనం ఓల్డ్ శారీని కట్ చేసుకునేసి టూ లేయర్స్గా మర్చుకుంటే మనకు ఇంత లెంత్ చాలండి, ఎక్కువగా అవసరం లేదు. మనము ఈ ఓల్డ్ శారీస్ను కట్ చేసే అవసరం లేదండి, ఒక్క పీస్ మాత్రమే కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా టూ లేయర్స్గా మర్చుకునేసి మనము కుంచెల్లాగా పెట్టుకోవాలండి. అంటే శారీని ఈ విధంగా మర్చుకోవాలి. ఈ విధంగా మర్చుకున్న తర్వాత ఒక హెయిర్ బ్యాండ్ అనేది తీసుకునేసి ఇక్కడ కుట్టే అవసరం లేదండి. హెయిర్ బ్యాండ్ అనేది మనము ఇక్కడ టైట్గా వేసుకోవాలండి. హెయిర్ బ్యాండ్ అనేది నేను చూపిస్తున్నాను చూడండి ఏ విధంగా వేసుకునేది. ఆ విధంగా మనం వేసేసుకున్న తర్వాత క్లాత్ అనేది మనం రివర్స్ చేసుకుంటే అక్కడ మనకు ఫ్ల ఫ్లవర్ లాగా వస్తుందండి. అంటే హెయిర్ బ్యాండ్ పెట్టినట్లే కనపడదు. నేను రివర్స్ చేసి కూడా చూపిస్తున్నాను చూడండి. క్లాత్ అనేది ఓల్డ్ శారీని ఈ విధంగా రివర్స్ చేస్తే ఈ విధంగా మనం హెయిర్ బ్యాండ్ అనేది పెట్టిండేది కనపడకుండా ఒక ఫ్లవర్ లాగా వస్తుంది. తర్వాత మళ్ళా రివర్స్ చేసుకునేసి టూ లేయర్స్గా ఈ శారీ పీస్ అనేది మనం పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా మనం కుట్టుకోవాలండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషాల్లో మనము చేసుకోవచ్చండి. ఈ flower pillow అనేది మనము సోఫాలో కానీ చైర్స్లో కానీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇచ్చి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా ఒకసారి సెర్చ్ చేయండి. చాలా వరకు మన ఛానల్లో టాజల్స్, Trending tassels, fancy item tassels మనము ట్రిక్స్ అనేది ఎలా యూజ్ చేస్తూ చాలా ఈజీగా కుట్టుకునే విధంగా నేను చూపించానండి. అదేవిధంగా రంగోలీ, ఈ విధంగా ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా నేను వీడియోలో చూపించే విధంగా మనము టూ లేయర్స్గా హెయిర్ బ్యాండ్ పెట్టిన తర్వాత టూ లేయర్స్గా ఈ శారీ క్లాత్ను మనం పట్టుకునేసి మనము యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. టూ సైడ్స్ మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీగా రెండే రెండు నిమిషంలో మనము flower pillow అనేది రెడీ చేసుకోవచ్చు. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగ ఓల్డ్ శారీస్ చినిగిపోయినా కలర్ పోయినా వాటిని పక్కన పడేయకుండా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా అండి. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ నేను వీడియోలో చూపించే విధంగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది టూ సైడ్స్ మనం కుట్టుకోవాలండి. కుట్టిన తర్వాత ఈ శారీ క్లాత్ను మనము రివర్స్ చేసుకోవాలి. మనం ఓల్డ్ శారీస్ను కట్ చేసే అవసరం లేదని చెప్పాను కదండి. ఆ శారీస్ను మనము దీంట్లో పెట్టేసుకోవాలి. క్లాత్ను రివర్స్ చేసిన తర్వాత శారీని అంటే టూ శారీస్ను మనం పెట్టేసి మళ్ళా కుట్టే అవసరమే లేదండి. చాలా వరకు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలాగా మనము వీడియోలో చూపించిన విధంగా రివర్స్ చేసుకున్నాం కదండి. రివర్స్ చేసుకున్న తర్వాత టూ ఓల్డ్ శారీస్ మనము దీంట్లో పెట్టేసుకోవాలండి. మనము కట్ చేసే అవసరం కూడా లేదండి ఓల్డ్ శారీస్. ఈ విధంగా మనము హెయిర్ బ్యాండ్ పెట్టిండేది కూడా కనపడదండి, అక్కడ ఫ్లవర్ లాగా వస్తుంది. నేను టూ శారీస్ పెట్టాను చూడండి. ఇలా పెట్టిన తర్వాత ఈ క్లాత్ అనేది ఉంది కదండి, మనము టూ లేయర్స్గా మనము ఒక చేత్తో పట్టుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా మనము క్లాత్ను అనేది మర్చుకోవాలండి. ఇలా మడిచిన తర్వాత మరొక హెయిర్ బ్యాండ్ అనేది మళ్ళా పెట్టేసుకున్నామంటే తర్వాత మనం ఒక ఫ్లవర్ లాగా నేను ఏ విధంగా చేస్తానో చూడండి. మీకు నిదానంగా చూపిస్తున్నాను చూడండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగా వీడియోలో చూపించిన విధంగా మనము మడుచుకోవాలండి. ఇలా మడుచుకున్న తర్వాత ఒక చేతితో గట్టిగా పట్టుకునేసి హెయిర్ బ్యాండ్ అనేది తీసుకునేసి మన మనము హెయిర్ బ్యాండ్ మనం టైట్గా వేసుకోవాలండి. ఇక్కడ హెయిర్ బ్యాండ్ అనేది మనము రెండు యూజ్ చేసామండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు కదండి. నా ఐడియా మీకు నచ్చిందా అండి? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఈ విధంగా మనము హెయిర్ బ్యాండ్ అనేది ఈ శారీకి అనేది అంటే మనము ఈ విధంగా కుచ్చుల్లాగా పెట్టాం కదండి. హెయిర్ బ్యాండ్ అనేది వేసేసిన తర్వాత మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా క్లాత్నంతా కూడా ఫ్లవర్ లాగా తీసుకోవాలండి. flower pillow అనేది రెండే రెండు నిమిషంలో చాలా ఈజీగా, ఎక్కువ సమయంలో అవసరమే లేదండి. రెండే రెండు నిమిషంలో మనము ఈజీగా చేసుకునే విధంగా కుట్టేది కూడా చాలా తక్కువ టైంలో కుట్టుకోవచ్చు కదండి. టూ సైడ్స్ అనేది మనము యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టేసుకుంటే ఈ అందమైన flower pillow అనేది ఫైనల్ లుక్ ఇలా ఉంటుందండి. టూ సైడ్స్ కూడా చూడండి ఎంత బాగుందో కదండి. మనము కలర్ఫుల్గా flower pillow అనేది ఈజీగా వేస్ట్ వాటితోనే ఈ విధంగా మనము రీయూజ్ చేసుకోవచ్చని, చాలా తక్కువ టైంలో చేసుకోవచ్చని నా ఐడియా అండి. చూడండి ఫైనల్ లుక్ ఎంత బాగుందో కదండి. తప్పకుండా ట్రై చేయండి. అదేవిధంగా మీకు ఏ విధంగా మీకు వచ్చిందో కమెంట్లో కూడా తెలపండి. ఇది సోఫాలో కానీ చైర్స్లో కానీ సోఫాలో కార్నర్స్లో కానీ మనకు చాలా బాగుంటుంది. అందమైన flower pillow అనేది టూ మినిట్స్లోనే రెడీ అయిపోయే విధంగా మీకు చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత బాగుందో కదండి. నాకు మాత్రము చాలా ఈజీగా అనిపించింది, చాలా నచ్చింది. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.